అందరి రైతులకి నా పేరు నరేంద్ర ప్రసాద్, సూర్పూర్ తాలూకు మాది, ముద్నూరు గ్రామం. ఇది అప్పర్ కృష్ణ ఈ బెల్ట్ మాది ఏరియా. మాది ఇక్కడ 27 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం మేము. మాది మామూలుగా ఫస్ట్ నుంచి కూడా ఫర్టిలైజర్స్ వాడేవాళ్ళం, ఈ డిఏపి అయ్యి. ఈ 2-3 సంవత్సరాల నుంచి మాకు మార్స్కేర్ ఎవరో ఎలాగ రైతులు చెప్పింటే కొద్దిగా తెచ్చి ఒక చేనుకి వాడి చూసాము. చూసిన కంటే మాకు ఏదో బాగా అనిపించింది, ఖర్చు తక్కువ అవుతుంది కదని. అప్పుడు మొత్తం చేనుకి 27 ఎకరాలకు కూడా మేము అదే వాడుతున్నాం. ఎలాగా ఈ ఫర్టిలైజర్ ఫస్ట్ నుంచి కొన్నాళ్ళు ఏం చేసాము, సగం ఫర్టిలైజరు సగం ఇది వాడాము. రిజల్ట్ బాగా కనిపించింది. ఆ తర్వాత పంట నుంచి మొత్తం అదే వాడుతున్నాము. బాగా ఖర్చు 2-3 ఏళ్ళు మాకు ఫర్టిలైజర్ ఖర్చులే తగ్గిపోతుంది. 2-3 ఏళ్ళు అయిపోతుంది మాకు అది. కామన్ ఇంకోటి ఏంటి, దిగుబడి కూడా పెరిగింది. అది వాడిన తర్వాత వ్యవసాయం భూమికి ఎఫెక్ట్ లేదు, ఆర్గానిక్ ఇది ఉంది. మామూలుగా అన్నారు వేరే రైతులు కూడా, ఏమో ఇది వాడటం వల్ల ముందు ముందు ఫర్టిలైజర్ ఇది అవుతుంది, భూమి అంతా పాడవుద్ది అన్నారు. అలాగన్నారని చెప్పేసి మేము ఆలోచించాం తర్వాత చూద్దామని. అయినా కానీ మాకు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం, మాకు ఏం తేడా కనపడలేదు. ఇప్పుడు ఇంకా పెరుగుతుంది కానీ దిగుబడి చేయని భూమి కూడా ఫలవత్తు. ఇంకోటి ఏమవుతుంది దీంట్లో అండి, ఈ ఏరు పురుగు ఎక్కువ పుడుతుంది. ఏరు పురుగు చావట్లేదు, దానివల్ల ఫర్టిలైజర్ మనకు చేను బలపడుతుంది బాగా. అలాగే అవి వాడచ్చని మాకు అనిపించింది. కెమికల్ ఎఫెక్ట్ ఏం లేదు దీన్ని. మామూలు ఫర్టిలైజర్ వాడటం వల్ల కెమికల్స్ అవుతుంది, ఇది కెమికల్స్ కాకుండా మనకి ఆర్గానిక్ టైప్ అవుతుంది. వడ్లు ధాన్యం కూడా బరువు, ఆ తర్వాత షైనింగ్, దుబ్బు శాతం కూడా చూడండి, ఇలా దుబ్బు శాతం కూడా చూడండి, మాకు ఇలా దుబ్బు ఎలా ఏ రకంగా దుబ్బు చూడండి, ఎంత దుబ్బు ఉన్నది. అది మనకి ఫర్టిలైజర్ అయితే దుబ్బు రాదు, మంచి దుబ్బు వస్తుంది చూడండి, అంత దుబ్బులు బాగున్నాయి. 2-3 సంవత్సరాల నుంచి కూడా ఫస్ట్ స్టార్టింగ్ మేము ఫర్టిలైజర్ వాడేటప్పుడు ఈ టైప్ దుబ్బు ఉండేది కాదు మాకు అసలు. సో ఈ ఎప్పుడైతే మేము లిక్విడ్కి టర్న్ అయ్యామో అప్పటి నుంచి పిలకల సంఖ్య పెరిగింది. తర్వాత ఎన్ని తీత ఎన్ని కూడా పొడుగ్గా ఉంటాం చూడండి. ఇది పొడుగు ఎంత పొడుగు వస్తుంది, మాకు మామూలు అది ఫర్టిలైజర్ వాడితే పొడుగు ఉంటుంది, మామూలు పొడుగు ఎక్కువ ఉన్నది, లెంత్ ఉంది మాకు. అదే ఇదంతా సోనా అండి, బీపీటీ వెరైటీ. ఇది బీపీటీ వెరైటీ అంత ఇంత ఎన్ని రాదు అసలు యాక్చువల్లీ మీకు. ఇది దీన్ని లిక్విడ్ వాడటం వల్ల ఇది లెంత్ బాగా పెరిగింది. తర్వాత దీన్ని వాడటం వల్ల ఏంటంటే మాకు పెట్టుబడిలో బాగా తగ్గిపోతుంది, ఆదాయం పర్లేదు బాగా ఉంటుంది మాకు. ఏమవుతుందంటే మాకు ఈ ఫర్టిలైజర్కి దీనికి చూస్తుంటే మాకు ఎంత లేదన్నా ఒక 5-6 వేలు డిఫరెన్స్ వస్తుంది మినిమం. అంత రావటం వల్ల వాడచ్చు మీరు ప్రతి ఒక్క రైతులు కూడా. అవుతుందంటే ఈ ఫర్టిలైజర్ తేవాలంటే మనకి ట్రాక్టర్లతో లోడ్లు లోడ్లు తేవటం, ఈ తీసుకొచ్చే లేబర్ని ఎక్కువ, ఒక 10 ఎకరాల వ్యవసాయానికి మందు చల్లాలంటే ఒక 4-5 లేబర్లు అవి చాలా మోసుకు రావటం ఏంటి చాలా పని అవుతుంది. అదే లిక్విడ్ అయితే మనం బైక్ మీద వెళ్తున్నాము, ఒక బాక్స్లో తెస్తున్నాము, ఒక యూరియాలో కలుపుతున్నాము, ఒక మాతో పాటు ఒక మనిషిని తీసుకొచ్చి ఒక రోజుకి రోజు 10 ఎకరాలు 15 ఎకరాలు చల్లేసుకున్నాము.
లేబర్ కాస్ట్ బాగా తగ్గిపోతుంది. అది ఇప్పుడు లేబర్ బాగా టైట్ అయిపోయింది. ఇలాంటి టైంలో ఇది రావటం వల్ల మనకి ఏదో వరం వచ్చినట్టుగా ఉంది మాకు. ఏంటంటే ఫర్టిలైజర్ వాడాలంటే లేబర్ ప్రాబ్లమ్, బస్తాలు లెక్క బస్తాలు గుర్తుకి తీసుకుంటున్నారు. ఓ బస్తా చల్లాలంటే 60-70 రూపాయలు ఆ లేబర్ తీసుకురావాలి. ఇదే మనకి ఏదైతే ఇక మాతో పాటు ఇంకొక ఒక రైతుతో సహాయంగా ఇంకొకరు మనిషి దొరికిన చాలు, అలాగా ఒక రోజు 15 ఎకరాలు చల్లేసుకుంటాం, ఇద్దరితోనే అయిపోతుంది అది. అదే ఫర్టిలైజర్ చల్లాలంటే ఒక 5-6 మంది జనం కావాలి, ట్రాక్టర్ కావాలి, అన్నీ వేసుకొచ్చి ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు ఇవన్నీ చాలా అవుతున్నాయి కదా. అందుకనే ప్రతి ఒక్క రైతులకి మేము చెప్పేది ఏంటంటే దీన్ని వాడండి. మన మార్స్కేర్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, లేదంటే మన ఆ నంబర్స్ వస్తారు గూగుల్ మామూలు దీంట్లో చూసుకుంటే నంబర్ దొరికితే ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ మన మార్స్కేర్ కంపెనీ నుంచి ఫీల్డ్ ఆఫీసులు వస్తారు, వాళ్ళని అడిగినా కానీ మొత్తం డీటెయిల్స్ వాళ్ళు ఏ రకంగా చేయాలని అంతా రికమెండ్ చేస్తారు, వాళ్ళ డైరెక్షన్ చెప్తారు, ఏ రకంగా మనకి ఎలా వాడాలి, ఎంత పర్సెంటేజ్లో వాడాలి, ఏ రకంగా వాడాలి అని అంత డీటెయిల్స్ అంతా చెప్తారు. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. మా వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు మీకు తీసుకొచ్చి డెలివరీ ఇస్తారు, లేదంటే మీకు డీటెయిల్స్ ఎక్కడ దొరుకుతుంది, ఏ రకంగా మనం తెచ్చుకోవాలి అన్నది కూడా వాళ్ళంతా మీకు మాహితి మొత్తం డీటెయిల్స్ చెప్తారు వాళ్ళు. అలాగే మార్స్కేర్ కంపెనీ వాళ్ళకి మా తరపు నుంచి ధన్యవాదాలు.